హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మాత్రం ఇవాళ అయితే ఒక ప్రోటీన్ పౌడర్ ఒకటి చేస్తున్నాను అనమాట. అంటే ప్రోటీన్ పౌడర్ అంటారు, అలాగే బయోటిన్ పౌడర్ అన్నారు. యూట్యూబ్ మొత్తం నేను సెర్చ్ చేశాను అనమాట. అసలు ఇది నాకు పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. నా హెయిర్ అసలు అయితే ఎంత ఊడిపోతుందంటే అసలు కంట్రోల్లో లేదనమాట. తల స్నానం చేయాలన్నా భయం వేస్తుంది, నేను తల దువ్వుకోవాలన్నా భయం వేస్తుంది అనమాట. అసలు తలలో చేయి పెట్టాలంటేనే భయం వేస్తుంది. అలా పెట్టి లాగినా కానీ ఊడుతుంది, అసలు లాగపోయినా కానీ అసలు నేను మామూలుగా అదేంటో కానీ అసలు నాకు అసలు అర్థం కావట్లేదు ఏమైందో ఏంటో. నేను డాక్టర్కి చూపించుకుందాం అనుకున్నాను కానీ అంత డబ్బులు అయితే నా దగ్గర లేవు అనమాట. అందుకని చెప్పి నేనైతే యూట్యూబ్ మొత్తం చూసానని చెప్పాను కదా, దానిలో అయితే ఈ పౌడర్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. లడ్డు అలాగే పౌడర్ అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు నేను ఇవన్నీ తెప్పించాను. ఏమేమి తెప్పించానో చెప్తాను. కొన్ని అంటే ఆల్రెడీ నేను రోజు బాదం తింటం నేర్చుకున్నాను అనమాట. ఎందుకంటే జుట్టు ఊడుతుంది కదా, నాకు ఇది ఒక గుణపాఠం లాగా తయారయ్యింది. మంచి ఆహారం తీసుకుందామని చెప్పేసి బాదం అయితే రోజు తింటున్నాను. అలాగే పల్లీలు, ఈ పుచ్చ గింజలు అంట ఇవి ఫ్లాక్స్ సీడ్స్. ఇవైతే నాకు బాగా తెలుసు అనమాట. ఎప్పుడు నుంచి ఒకటి రెండు సార్లు అంటే ఇంట్లో మా ఆయన ఇది లడ్డు తింటాడు అనమాట. ఎవరో చెప్పారనమాట హార్ట్కి అలాగే మోకాళ్ళలో గుజ్జు పట్టిద్ది అని చెప్తే తింటంటే ఆయనకు మాత్రమే నేను చేసి పెట్టాను. ఫస్ట్ టైం అనమాట నేను మాత్రం వాడుకోవటం దీన్ని. ఇది జల్లు కూడా మనకి హెయిర్కి పెట్టుకుంటే బాగా సిల్కీగా సాఫ్ట్గా ఉండిద్దంట. ఇది కూడా నేను దీనిలో వాడుతున్నాను లడ్డులో. సన్ఫ్లవర్, ఈ సన్ఫ్లవర్ సీడ్స్, ఇవేమో గుమ్మడి గింజలు, ఇవన్నీ తెప్పించాను అనమాట. వీటన్నిటితో ఈరోజు అయితే నేను లడ్డు చేస్తున్నాను. నేను ఈ లడ్డు తిని ఇవన్నీ నా హెయిర్ అంటే ఫాల్ తగ్గిద్ది కదా, హెయిర్ ఫాల్ తగ్గిద్ది కదా, అప్పుడు నేను మీకు చెప్తాను అనమాట. ఇప్పుడు దాకైతే నేను 4 రోజుల్లో, ఒక వారం 10 రోజుల్లో అయితే మనకైతే రిజల్ట్ అనేది ఏమీ తెలియదు కాబట్టి కంప్లీట్గా నేను ఈ లడ్లన్నీ తినేసిన తర్వాత అలాగే నేను నా ఆహార పద్ధతులు కూడా మార్చుకుని అప్పుడే మీకు మళ్ళీ ఈ అంటే జుట్టు గురించిన వీడియో అప్పుడే పెడతాను అనమాట. అప్పుడు దాకైతే నేను పెట్టను. నాకంటే ఖచ్చితంగా ఒక నెల రోజుల తర్వాత అయితే పెడతాను. ఎలా ఉంది ఏంటనేది అప్పుడు మీరు అప్పుడు వాడుదురు అనమాట. నేను అసలు ఏ వీడియో చూసినా సరే ఈ లడ్డు ఈ పౌడర్ గురించి పెద్దవాళ్ళు అంటారు కదా, మన ఆరోగ్యం మన చేతుల్లోనే అని చెప్పేసి. ఇక నేను వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవన్నీ ఏపేస్తాను అనమాట, చూసేయండి మీరు. ముందైతే పల్లీలు వేస్తున్నాను అనమాట. అసలు నిజం చెప్పాలంటే ఇట్లాంటివన్నీ నేను ఇంతవరకు ఎప్పుడు నాకు పుట్టిన దగ్గర నుంచే తినలేదు. ఒక పల్లీలు మాత్రం తింటా ఉంటాం కానీ ఎప్పుడు ఇట్లా ఈ సీడ్స్ అనేవి నేను తినలేదన్నమాట. ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి ఏ విత్తనాలు నేను తెచ్చుకొని కూడా తెచ్చుకోలేదు. డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా మనకి ఎక్కువ ఖరీదు అవుతాయి అనమాట. అన్ని డ్రై ఫ్రూట్స్ వేయలేం కాబట్టి ఓన్లీ నేను హెయిర్ గురించి మాత్రమే బాదం వాడాను అనమాట. ఈ ఫ్లాక్స్ సీడ్స్ కూడా అన్ని తక్కువ ఇవి. మీరు కూడా ఒకసారి తర్వాత చూద్దులే, ఇప్పుడే వద్దు, మళ్ళీ నన్ను తిట్టుకుంటారు తగ్గకుండా ఎందుకమ్మా మాకు చెప్పావని. ఏదైనా సరే జెన్యూన్గానే ఉండాలి, నేను అదే అని అనుకున్నమాట. డొమ్మా కొట్టించకూడదు ఎవరిని కూడాను.
ఫస్ట్ రెండు.
హోటల్ కారిపోతున్నాయి, ఎండాకాలం స్టార్ట్ అవ్వకముందే మామూలు లేదు. ఆడవాళ్ళకి జుట్టే అందం అంటారు కదా, నాకైతే నా జుట్టు అంటే చాలా ఇష్టం అనమాట. కానీ పెంచుకోవాలంటే నానా కష్టాలు పడాలి. ఉన్నది ఊడిపోకూడదు, ఊడిపోతే మళ్ళీ రానే రాదనమాట. ఇది ఒక బాధ. మళ్ళీ ఫస్ట్లో నేను మీకు చెప్పాను డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే నా దగ్గర డబ్బులు లేవని. డబ్బులు లేవని అని కాదు, వేలకు వేలు ఖర్చు అవుతాయి అని ఉద్దేశం అనమాట నా భాషలో. మీరు కొంచెం అర్థం చేసుకోండి, తప్పుగా అనుకోవద్దు. అందుకని తింటమే కానీ గుమ్మడి గింజలు తిన్నది ఎప్పుడూ లేదు నేను ఇంతవరకు కదా భాగ్య. గుమ్మడికాయ తింటమే తప్ప గుమ్మడి గింజలు ఫస్ట్ టైం అనమాట. అది తిన్నకూడదు, తినలేదు. ఎలా ఉన్నాయో ఏమో, పచ్చగా ఉంటే నేను ఏయో అనుకున్నా, బాగానే ఉందా. నేను ఇందాక నుంచి ఇవన్నీ వేపేటప్పుడు ఇంకొకటి మర్చిపోయాను అనమాట. అది ఏదో తగ్గిద్ది అనుకున్నా, నువ్వులు, అది మర్చిపోయాను. ఇప్పుడు వేస్తా లాస్ట్లో దాన్ని, తొందరగా వేగిపోతాయి కదా వేడికి. బాండి ఆపేసేపున ఏగుతాయి అన్నమాట అవి. చిన్నప్పుడు మా ఇంటి దగ్గర సన్ఫ్లవర్ తోట ఉంది, కానీ నాకు ఇప్పుడు నిజంగా దాని విత్తనాలు తింటారని మాత్రం తెలీదు. సన్ఫ్లవర్ నుంచి ఆయిల్ తీస్తారని తెలుసు. పొద్దుతిరుగుడు పూల తోట అసలు పొద్దు గుగ్గితే అసలు ఎంత బాగా తిరిగాయి అంటే నిజంగా మాకు చిన్నప్పుడు మాది పల్లెటూరు కాబట్టి అన్నీ ఉండేవి మాకు. అసలు ప్రతి అంటే గంగిరెగ్గాయలు ఎంత లావు ఎంత ఎన్ని తోటలు మా ఇంటి పక్కనే ఉండే. నాకు అప్పుడు వాటి వాల్యూ నిజంగా తెలియదు. ఇప్పుడైతే అట్లాంటి ఊర్లో ఉంటే ఎంత బాగుండాలని అనిపిస్తుంది నాకైతే. పల్లెటూరు అంటే బాగా ఇష్టం, మాది పల్లెటూరే. కనీసం మమ్మల్ని ఒక్క పువ్వు కూడా కొయ్యనిచ్చేవాళ్ళని అస్సలు కొయ్యనిచ్చేవాళ్ళు కాదు. ఎందుకంటే ఇళ్ళ పక్కనే వేసారనమాట చేను, ఎప్పుడు దానిలో కాపలా ఉండేవాళ్ళు. మాకేమో ఆ పూలంటే అసలు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఒక్కొక్క పువ్వు చాలా పెద్దగా ఉండేది అనమాట. పొద్దు ఊగితే ఇటు తిరిగాయి అనమాట. అసలు ఇది తలుచుకుంటేనే అబ్బా అనిపించింది. ఆ రోజులన్నీ చాలా మిస్ అయిపోయాను అనిపించింది నాకైతే. పుచ్చకాయ దొంగ నేను నిజంగా చెప్తున్నాగా. మా ఊర్లో పుచ్చ తోటలు కూడా వేసేవాళ్ళు అనమాట. పొలం వెళ్ళినప్పుడు మేమేం చేసుకునేవాళ్ళం అంటే, వచ్చేటప్పుడు చిన్నపిల్లం కదా అప్పుడు తెలియదు కదా, ఒకటి రెండు కాయలు పట్టుకొచ్చుకునేవాళ్ళం, కండవాలో పెట్టుకుని మూట కట్టుకుని సైలెంట్గా తెచ్చుకునేవాళ్ళం అనమాట. దొంగనే, పుచ్చకాయ దొంగలే అండి, నిజమైన దొంగని కాదు. చిన్నప్పుడు ఎవరైనా అంతే చేస్తారు కదా. ఇదిగోండి మా అమ్మాయి ఐడియా చూడండి. నేను ఇవన్నీ తీసి దాయమ్మ మళ్ళీ ఈ లడ్లు అయిపోయినాక అప్పుడు చేసుకుంటాం కదా, అప్పుడు వరకు జాగ్రత్త డబ్బాలు పెట్టంటే క్లిప్పులో తెప్పించింది మన ప్రాజెక్ట్ వర్క్ కోసం అని చెప్పి ఆ క్లిప్ ఒక రగులు పడిపోయినాయి కూడా.
నీ ఐడియా వర్కౌట్ అవ్వలేదు గీతి. ఇదిగోండి లాస్ట్ ఐటమ్ నువ్వులు అనమాట. కొంచెం ఉన్నాయంటే నేను గుత్తి వంకాయ కూర ఎక్కువగా వాడతాను అనమాట, అంటే ఎక్కువగా వండుతాను, దానిలోకి వాడతాను. మొన్న గుర్తొచ్చింది అసలు ఇవన్నీ తెచ్చుకోండి. నిజం చెప్పాలంటే 10 రోజులు అవుతుంది, అప్పటి నుంచి వీడియో తీసుకోవాలంటే మాకు కుదరట్లేదు అనమాట. ఈ దాచి పెట్టుకుని వేపుతున్నాను ఇవాళ లాస్ట్లో ఇదనమాట. ఇవన్నీ వేపేసేసాను, ఇది ఒకటే లాస్ట్. ఎందుకంటే మనం ముందు వేపుకోవచ్చు, లాస్ట్లో వేపవచ్చు. మధ్యలో వేపామనుకోండి బాండి బాగా హీట్గా ఉండిద్ది కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉండిద్ది. నేనైతే గ్యాస్ ఆపేస్తున్నా, గ్యాస్ ఆపేసి వేపుతున్నా, వేడిగా ఉంది బాండి. ఓకేనా? ఇవన్నీ ఆపడం అయితే అయిపోయింది అనమాట. నాకు దగ్గర దగ్గర 20 నిమిషాల దాకా పట్టింది, అంటే సిమ్లో పెట్టి వేపేసరికి ఆ టైం పట్టింది అనమాట. ఇవన్నీ చల్లారేలోపు నేను అంట్లు కడుక్కోవాలి, అంట్లు కడుక్కోలేదనమాట. పని చేసుకుని వచ్చి అప్పుడు మిక్సీ చేస్తాను. ఖర్జూరం నా దగ్గర లేదనమాట, తెప్పించలేదు. నేను ఒకసారి బెల్లంతో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. చాలామంది ఖర్జూరం వేశారు, నేను మాత్రం బెల్లం ఐరన్ కదా మనకి, హెయిర్కి కూడా మంచిది, సరే దాంతో ఒకసారి ట్రై చేద్దామని ఈసారి మాత్రం ఖర్జూరంతో చేస్తాను. అన్నీ మొత్తం వేపేసాను. ఇప్పుడైతే వీటిని చల్లారి పెడుతున్నాను అనమాట. చల్లారి పడిన తర్వాత అయితే ఇదిగోండి బెల్లం వేసి నేను మిక్సీ చేస్తాను, ఉండలు చేసుకుంటాను. పాలల్లో కూడా వేసుకోవచ్చు కానీ పొడి చూస్తాను, నాకు ఎలా బాగుంటే అలా చేస్తాను అనమాట. నేను ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత అయితే రాత్రి కరెంటు పోయిందనమాట. చాలాసేపటి వరకు రాలేదు, చీకటి అయిపోయింది. సర్లే తెల్లారైతే మిక్సీ వేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఇప్పుడు వేసుకుంటున్నాను మిక్సీ. అలాగే ఇదిగోండి బెల్లం కూడా చితకగొట్టి పెట్టుకున్నా. ఇలా నలిగింది, ఇప్పుడు బెల్లం వేస్తున్నా దీనిలో. ఇదిగోండి బెల్లం వేసాను అనమాట. నేను ఇలా ముద్దకొచ్చిన దాకా తిప్పుకున్నా మిక్సీ, కొంచెం కచ్చాపచ్చాగా ఉంచుకున్నాను అనమాట. ఈ ముక్కలన్నీ మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం తగలడానికి మనం తినేటప్పుడు ఉంచుకున్నా. ఇదిగోండి ఉండైతే వచ్చింది. ఇదిగోండి మొత్తం పొడి చేసేసాను చక్కగా. అయితే నాకు బెల్లం కూడా సరిపోయింది, కొంచెం తిని చూసాను, కరెక్ట్ సరిపోయింది అనమాట బెల్లం. ఉండలు చేసేసుకున్నాను. ఇప్పుడు నాకు దీన్ని చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది అంటే సున్నుండ సున్నుండ గుర్తు వస్తుంది, అట్లా ఉందన్నమాట కలర్. నాకు చిన్న చిన్న ఉండలు చేసుకుంటున్నా నేను, రోజుకు ఒకటి కానీ రెండు కానీ తినటానికి.
అంతకుముందు ఒకసారి ఫస్ట్లో చేశాను తెలియక, అంటే ఓన్లీ ఫ్లాక్స్ సీడ్స్ బెల్లం మాత్రం వేసి, అప్పుడు జావ జావగా కారిపోయింది అనమాట. బెల్లం ఎక్కువ వేసి చేశాను. పిల్లలు కనీసం ఎలాంటి ముట్టుకొని కూడా ముట్టుకోరు అనమాట, తినరు అనమాట. వాళ్ళు ఏందో ఇట్లాంటివి నేర్పించాలి వాళ్ళకి కూడా. ఇది కూడా చేసేసాను. ఇదిగోండి నేను ఉండలన్నీ చేసుకున్నాను అనమాట. టేస్ట్ అయితే ఎలా ఉందో తినలేదు, బెల్లం అయితే సరిపోయిందని చెప్పాను. ఒకసారి టేస్ట్ చూస్తాను. నిజంగా చాలా బాగుంది. నేను వేసిన బెల్లం కొలతలు అయితే ఏం తీసుకోలేదు, మామూలుగా ఎగ్జాంపుల్గా వేసాను, మనకు తెలిసిద్ది కదా ఎంత వేసుకోవాలి ఏంటనేది నాకు కొంచెం ఐడియా ఉందన్నమాట. దాన్ని బట్టి నేను వేసుకున్నాను. అంటే అరకిలో బెల్లం తీసుకున్నాను, అరకిలో మొత్తమే లేదు, పావు కిలో వేసి ఇంకో గడ్డలో సగం వేసా, కరెక్ట్ సరిపోయింది. వస్తాయా రావని భయపడ్డా అనమాట, ఎందుకంటే బెల్లంతో చేస్తున్నాను కదా అని. సూపర్ ఉందో లడ్డు మాత్రం అద్దరిపోయింది అసలు. రోజుకు 2 లడ్డులు తినేసేస్తా. నా జుట్టు బాగా పెంచుకోవాలి, చాలా ఊడిపోయింది. ఓన్లీ జుట్టుకే కాదు హెల్త్కి కూడా మంచిది. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.